హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. చనిపోయిన వారి బంగారం, వస్తువులు, బట్టలు వాడకూడదా? ఇతరులు వాడితే వాటిని ఏం చేయాలి అనే వాటి గురించి తెలుసుకుందాం. మన hindu సాంప్రదాయాల ప్రకారం ప్రతి ఒక్కరూ ఎన్నో ఆచార వ్యవహారాలను పాటిస్తారు. ఈ క్రమంలోనే ఇంట్లో ఎంతో అమితంగా ప్రేమించేవారు మరణించినట్లయితే వారికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువును కొంతమంది ఎంతో జాగ్రత్తగా వారి ప్రేమ గుర్తుగా వాటిని భద్రపరుచుకుంటారు. అయితే మరికొందరు మాత్రం చనిపోయిన వ్యక్తికి సంబంధించిన వస్తువులు ఇంట్లో ఉంచకూడదు అంటారు. అసలు చనిపోయిన వారి వస్తువులు ఏం చేయాలి? ఇతరులు వాడితే ఏమవుతుంది? వారి బట్టలు మనం ధరించకూడదా? ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొందరు చనిపోయిన వ్యక్తుల వస్తువులను కానీ బట్టలను కానీ వారి జ్ఞాపకంగా ఉంచుకుంటారు. మరికొందరు వారితో పాటు ఆ బట్టలను వస్తువులను దహనం కానీ సమాధి కానీ చేస్తూ ఉంటారు. మరికొందరు వాటిని దానం చేస్తారు. ఇంకొందరు వాటిని ధరిస్తారు. అయితే చనిపోయిన వ్యక్తి దుస్తులను వేరొకరు సాధారణంగా ధరించకూడదు. ఎందుకంటే ఒకరికి ప్రియమైన వారి మరణం చాలా బాధాకరమైన విషయం. వారి దుస్తులు ధరిస్తే ఈ బాధ మరింత పెరగవచ్చు, భరించలేనిదిగా మారవచ్చు. అది వారి ఉనికిని అనుక్షణం గుర్తు చేసి బాధిస్తుంది. దీనివల్ల ఆ దుస్తులు ధరించిన వారు లేదా ఆ వస్తువులు ఉంచుకున్న వారు మరింత నిరాశకు, నిస్పృహకు లోనయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఎంత ప్రియమైన వారి వస్తువులైనా, ఎంత ఖరీదైన దుస్తులైనా సరే అవి వారికి అత్యంత సన్నిహితులు, ఆప్తులు వాడుకోవడం మంచిది కాదని శాస్త్రం చెప్తుంది. చనిపోయిన వారికి సంబంధించిన దుస్తులు, వస్తువులు ఇంట్లో ఉంటే పదే పదే వారిని గుర్తు చేస్తాయి. వారి దుస్తులు ఎప్పుడైనా సరే దానం చేయడం మంచిదని జ్యోతిష్యం చెప్తుంది. అలాగే పూర్వకాలంలో మనకు నులక మంచాలు, నవారు మంచాలు ఉండేవి. వ్యక్తి చనిపోగానే ఆ వస్తువులను ఇతరులకు ఇచ్చేవారు. కానీ ప్రస్తుత కాలంలో మనం బెడ్, దివాన్ కాట్ వంటి వాటిని వాడుతున్నారు. అధిక ధరలు వెచ్చించి కొనుగోలు చేసిన వీటిని ఇతరులకు ఇవ్వలేం. కనుక ఆ బెడ్ మీద వాడిన పరుపును, దిండునైనా మార్చాలి. వారు వాడిన వస్తువులను కూడా ఇతరులకు దానం ఇవ్వాలి. ఒకవేళ అవి వెండి వస్తువులు అయితే వాటిని కరిగించి ఇతర వెండి వస్తువులు తయారు చేయించుకోవాలి. చనిపోయిన వ్యక్తికి చెందిన చేతి గడియారాన్ని కూడా ఉపయోగించకూడదు. లేదంటే మృతి చెందిన వారు పదే పదే కలలోకి వస్తారు. కాబట్టి గడియారాన్ని పెట్టుకోకుండా ఉండాలి. అలాగే చనిపోయిన వారు బంగారు నగలను చాలామంది ఇంట్లో పెట్టుకుంటారు. అయితే వారికి గుర్తుగా ఉన్న నగలను ఇంట్లో పెట్టుకోకూడదు. వాటిని అమ్మి కొత్త నగలను చేయించుకోవడం మంచిది. బ్రతికి ఉన్నవారు చనిపోయిన వారిని గురించి బాధను తగ్గించుకుంటేనే ఆత్మ కూడా ఆ బాధను మర్చిపోయి తన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తుందంట. మళ్ళీ ఏదో ఒక రూపంలో జన్మిస్తుంది. కానీ అలా కాకుండా చనిపోయిన వారిని అదే పనిగా తలుచుకుంటూ బాధపడుతుంటే ఆత్మ ఘోషిస్తుంది అని పెద్దలు చెప్తారు. కొందరు మాత్రం ఇలాంటి నమ్మకాలను పట్టించుకోకుండా చనిపోయిన వారి ప్రేమను చూపిస్తూ వారు ఉపయోగించిన వస్తువులను ఉపయోగించి వాటిని వారికి గుర్తుగా ఇంట్లో పెట్టుకోవడం మనం చూస్తుంటాం. ఎవరి నమ్మకం వారిది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.